నెబుకద్నెజరు రాజుకు వచ్చిన కలను ప్రవక్త అయిన దానియేలుకు దేవుడు బయలుపరిచాడు. ఆ కలలోని భయంకరమైన విగ్రహం ప్రపంచ సామ్రాజ్యాల గురించి సూచిస్తుంది. బంగారు శిరస్సు బబులోను సామ్రాజ్యం, వెండి రొమ్ములు భుజాలు మాదీయ పారసీక సామ్రాజ్యం, ఇత్తడి ఉదరం తొడలు గ్రీకు సామ్రాజ్యం, ఇనుప కాళ్ళు రోమా సామ్రాజ్యం. అయితే ఆ విగ్రహం పాదాలు ఎక్కడున్నాయి? ఆ పాదములు వేళ్లు కొంత మట్టుకు కుమ్మరి మట్టిదిగాను కొంత మట్టుకు ఇనుపదిగాను ఉండెను. ఈ విషయం దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 41వ వచనంలో చూస్తాం. ఇనుము రోమా సామ్రాజ్యాన్ని సూచిస్తే ఆ ఇనుముతో కలిసిన మట్టి అదే రోమా సామ్రాజ్యం యొక్క పునరుద్ధానాన్ని, అంటే అంత్యదినాలలో మళ్లీ లేచే బలహీనమైన క్రూరమైన ఐరోపా కూటమిని సూచిస్తుందని Bible పండితులు వివరిస్తున్నారు. ఆ పాదాల కాలంలోనే చేతి సహాయం లేకుండా తీయబడిన రాయి అనగా యేసుక్రీస్తు వచ్చి ఆ విగ్రహాన్ని పగలగొడతాడు. అంటే క్రీస్తు రాకడ సమయంలో ఈ ఐరోపా శక్తి అధికారంలో ఉంటుంది. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం ప్రకటన గ్రంథంలో కూడా ఒక భయంకరమైన మృగం గురించి రాయబడింది. అదే 10 కొమ్ముల మృగం. దానికి 10 కొమ్ములుంటాయి. ప్రకటన గ్రంథము 17వ అధ్యాయము 12వ వచనం. నీవు చూచిన ఆ 10 కొమ్ములు 10 మంది రాజులను సూచించును. ఈ 10 మంది రాజులు లేదా 10 దేశాల నాయకులు తమ అధికారాన్ని, శక్తిని ఆ మృగానికి అప్పగిస్తారు. అంటే క్రీస్తు విరోధికి అప్పగిస్తారు. ఈ 10 దేశాల కూటమే పునరుద్ధానం చెందిన రోమా సామ్రాజ్యం అని, నేటి ఐరోపా యూనియన్ దానికి ఒక ప్రారంభ రూపం అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ఐక్య ఐరోపాకు ఒక శక్తివంతమైన, అందరినీ ఆకట్టుకునే మాటకారి అయిన ఒక నాయకుడు వస్తాడు. అతడే క్రీస్తు విరోధి. అతడు ప్రపంచ సమస్యలను పరిష్కరిస్తానని, శాంతిని స్థాపిస్తానని వాగ్దానం చేస్తాడు. అతడి మాటలకు, అద్భుతాలకు లోకం మోసపోయి అతడిని దేవుడిలా ఆరాధిస్తుంది. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో మనం ఈ విషయం చూస్తాం. మొదట శాంతిదూతలా కనిపించినా ఈ ఐరోపా శక్తి, దాని నాయకుడు క్రూరమైన నియంతలుగా మారతారు. వారిది ఒక భయంకరమైన సైనిక ఆర్థిక శక్తిగా ఉంటుంది. వారు దేవుని ప్రజలను హింసిస్తారు. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయం ప్రకారం వారు ఒక ముద్రను, మార్క్ ఆఫ్ the beast ప్రవేశపెట్టి అది లేనిదే ఎవరూ కొనలేరు, అమ్మలేరు అని శాసిస్తారు. ఇది పూర్తి నియంత్రణకు దారితీస్తుంది. ఇవన్నీ వింటుంటే భయంగా ఉందా? భయపడాల్సిన అవసరం లేదు. కానీ మెలకువగా ఉండాల్సిన అవసరం చాలా ఖచ్చితంగా ఉంది. నిద్రపోవద్దు, మెలకువగా ఉండండి.